బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పేద ప్రజల సంక్షేమం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం సాగిస్తుందని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరు సుధారాణి స్పష్టం చేశారు. తునిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను వైసీపీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. స్థానిక రామా థియేటర్ సెంటర్లో గల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా సుధారాణి మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుందన్నారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆమె ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చే విధంగా ప్రతి కార్యకర్త పాటుపడాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సకురు నాగేంద్ర నెహ్రూ, ఏలూరి బాలు, కలిదిండి సత్యనారాయణరాజు, రేలంగి రమణాగౌడ్, అన్నవరం శ్రీను, ఎస్ జగన్మోహన్, నక్కా జాన్బాబు, ఎస్కే క్వాజా, గొల్లపూడి బుచ్చిరాజు, కర్రీ జగదీష్, ఎం దాసు, రత్నకుమారి, చింతల పండు, సురేష్, సత్యబాబు, యేసు, కాసే కపిల్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పదిహేనవ వసంతంలోకి మన party Y S R C P party foundation day సందర్భంగా మా అభిమానులకు అలాగే కార్యకర్తలకు మరీ ముఖ్యంగా ఒక్కడిగా మొదలయ్యి ఈరోజు కోట్లాది మంది కార్యకర్తలు అలాగే అభిమానులు వైఎస్ఆర్సీపీకి ఉన్నారు. అందరికీ కూడా ఫౌండేషన్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మన పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు ఏదైతే మన కార్యకర్తలైతేనే నాయకులైతేనే ఎన్నో ఇబ్బందులు ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇబ్బంది పడి అందరం కూడా సమిష్టిగా కృషి చేసి రెండు వేల పంతొమ్మిదిలో మన జగనన్నని మనం తీసుకొచ్చాము. అలాగే మన జగనన్న కూడా మనం గర్వంగా గర్వపడేలాగా ప్రతి పథకాన్ని ఆయన చెప్పినట్టు కూడా అందించారు. అలాగే ఒక పోలీస్ స్టేషన్ అయితేనేమి ఒక ఏ వ్యవస్థ అయినా కూడా ఎంతో నీతిగా జరిగేది. పోలీస్ స్టేషన్లు అన్నీ ఖాళీగా ఉంటాయి, మనం ఎవరిని ఇబ్బంది పట్టలేదు. ఈ పార్టీ ఆ పార్టీ అని కూడా మనం చూడలేదు. కానీ మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకో లెక్కగా ఉంది. మన కార్యకర్తల మీద అయితేనేమి, మన నాయకుల మీద అయితేనేమి, అలాగే వాళ్ళ అందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మనం పాలన చూస్తూనే ఉన్నాము. ప్రజలు ఇది అందరూ కూడా గమనిస్తున్నారు. మనందరం మళ్ళీ సమిష్టిగా కృషి చేసి ఇది వరకు ఒక లెక్క, ఇప్పుడు లెక్క, తెన్నింటి వాసాలు లెక్క పెట్టిన వాళ్ళు అయితేనేమి, అలాగే మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వాళ్ళు అయితేనేమి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనందరం సమిష్టిగా కృషి చేసి మన జగనన్నని గెలిపించుద్దాం.